ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా ముందస్తుగా కార్తీక మాస అమావాస్య మాస శివరాత్రి శుభాకాంక్షలు. అలా అలాగనే కాలభైరవ జయంతి ఆశీస్సుల చేత అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని, ఎవరికి ఎలాంటి ఆర్థిక, విద్య, ఉద్యోగ, వివాహ, వ్యాపార సంబంధిత దోషాలను తొలగించి నిత్య ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుందాం. పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని వీక్షింపచేద్దాం. కర్కాటక రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, తులారాశిలో శుక్ర సంచార స్థితి స్వక్షేత్రకారకుడు, వృశ్చిక రాశిలో రవి భగవానుడు మరియు కుజుడు, కుజుడు స్వక్షేత్రకారకుడు మరియు బుధుడు కూడా అక్కడే సంచార స్థితి, త్రిగ్రహ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కన్యరాశి వారికి వ్యయంలో కేతు భగవానుడు, సప్తమంలో శని భగవానుడు సంచారం చేయునప్పుడు అనేక రకాలమైనటువంటి మానసికమైన, శారీరకమైన, ఆర్థిక ఇబ్బందులను ఎలా తొలగించుకోవాలి, కార్తీక మాస మాస శివరాత్రి సందర్భంగా, పోలి అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానం పాటించడం వలన ఐశ్వర్యం, ఆనందం కన్యరాశి వారి సొంతమవుతుందో గమనించగలగాలి. తెలుసుకుందాం. కన్యరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి, రెండు పాదములు కలిపితే కన్యరాశి. రాశాధిపతి బుధ భగవానుడు. వీరికి రెండవ స్థానంలో శుక్ర భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి ఉండడం వలన పట్టిందల్లా బంగారం అవ్వడం, ధనకనక వస్తు వాహనాలతో ఉండడం, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడం, ఆధ్యాత్మిక తీర్థయాత్ర ప్రయాణంలో ఉండడం, ఆనందకరమైన జీవితాన్ని పొందబోతున్నారు. ఏడాది తర్వాత ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, బుద్ధికారకుడు బుధుడు తృతీయంలో సంచారం చేయడం వలన అన్నదమ్ముళ్లతో, అక్కా చెల్లెలతో, తల్లిదండ్రులతో, గురువులతో సత్ప్రవర్తనగా ఉండగలిగినట్లయితే సుస్థిరమైనటువంటి, ఆనందకరమైనటువంటి, ప్రణాళికాబద్ధకరమైన జీవితాన్ని పొందబోతున్నారు. అలాగనే ఆరవ స్థానంలో రాహు, సప్తమంలో శని సంచార స్థితి ఉన్నప్పుడు కాల సమయంలో ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా అవసరము. చిన్న చిన్న విషయాలకు గొడవలు తగదు. అనేక రకాలమైనటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ముందు చూపు చాలా అవసరం అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి. మన పెద్దవారు చెప్తూ ఉంటారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. అలాగే వయస్సులో ఉన్నప్పుడు మాత్రమే ఏ కాలంలో, ఏ జాములో, ఏ సమయంలో ఏ పని ఎప్పుడు చేయాలనుకున్నారో వాటిని మానవ ప్రయత్నమన్నా చేసి వాటిని నెరవేర్చగలిగితే మీకన్నా అదృష్టవంతుడు ఎవరు లేరు అని చెప్పి కూడా గమనించగలగాలి. లేకపోతే కరిగిపోయిన ఐస్ ముక్క, మన చేతిలోంచి వెళ్ళిపోయిన ధనము, యవ్వనము తిరిగి రాదు అని చెప్పి కూడా గమనించగలగాలి. పన్నెండు సంవత్సరాల తర్వాత ఏకాదశ స్థానంలో దేవగురు బృహస్పతి జలరాశిలో సంచారం చేయనప్పుడు ఇది చాలా యోగదాయకం. సత్ప్రవర్తన, ఆధ్యాత్మిక చింతన, తల్లిదండ్రుల యొక్క సేవ, సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్యాల్ని కాపాడుకోగలిగితే అదే మహాసంపద. పెట్టుబడులు, ఆనందకరమైన జీవితాన్ని పొందబోతున్నారు. వ్యయంలో జ్ఞానకారకుడు, మోక్షకారకుడు, అష్టమగ్రహకారకుడు, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మ నివారణ కారకుడు కేతు భగవానుడు సంచారం చేయడం వలన ఏ పని చేసినా ఆలోచించి చేయాలి. భోజనం తినేటప్పుడు కూడా పక్షులకు, జంతువులకు, జీవరాశులకు దానం చేయగలిగితే చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి. ఇలాంటి కాల సమయంలో మహాదేవుడి దగ్గర ఆకుపచ్చ కలిగినటువంటి, అంటే పెసరపప్పుతో, ధాన్యంతో, పిండితో చేసిన దీపాన్ని ఏర్పాటు చేసి వెన్నను వేసి దీపాన్ని వెలిగింపచేసి పెసరపప్పును మహాదేవుడికి నైవేద్యంగా ఏర్పాటు చేసి ఈ యొక్క దీపాన్ని, ఆ పెసరపప్పును మహాదేవుడికి దానం చేయడం వలన దోషాలు తొలగిపోతాయి. ఆహార ఉత్పత్తులు, సంపూర్ణమైన స్థిరచరాస్తులు, అలాగనే మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, స్వయం వృత్తులు, సేవా రంగాల్లో ఉండబడిన వారు ఎంతో జాగ్రత్త అవసరమని చెప్పి కూడా గమనించాలి. నవంబర్ మాసంలో ముఖ్యమైన పండగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. మనకు పద్దెనిమిదవ తారీఖున సోమవారము మాస శివరాత్రి విశేష సందర్భంగా కార్తీక మాసంలో మనం ఏ రోజైతే పాడ్యమి నుంచి మాస శివరాత్రి వరకు పూజ చేసుకోలేనటువంటి వారందరూ కూడా మహాదేవుడికి రుద్రాభిషేకము, ఒక దీపాన్ని ఏర్పాటు చేయడము, సాలగ్రామ దానము, స్వయంపాక దానం చేయడం వలన మహాదేవుడి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించగలగాలి. అలాగనే ఇరవయో ఇరవయో తారీఖున మనకు గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా పోలి అమావాస్య సందర్భంగా మనము వెన్నతో దీపాన్ని పెట్టడం వలన మహాదేవుడి యొక్క కృపకటాక్ష వీక్షణ కలిగి సంపూర్ణ నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాలని ప్రసాదించడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి. అలా కుదరలేనటువంటి వారందరూ ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే కాశీ క్షేత్రంలో మన యొక్క కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో గోకర్ణ క్షేత్రంలో మీ పేరుపైన రుద్రాభిషేకము, దీప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించి స్వయంపాక దానాన్ని కూడా ఏర్పాటు చేయించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే మనకు మార్గశీర్ష మాస శుద్ధ అష్టమి కాళభైరవ జయంతి కనుక కాళాన్ని శాసింపజేసే శక్తి కాళభైరవ స్వామివారికి ఉంటుంది. కనుక స్వామివారి యొక్క ఆశీస్సుల వలన సంప స్మరణ, ధ్యానము, స్వామివారిని ఉచ్చరించ చేయడం వలన, దర్శించడం వలన సకలమైనటువంటి వాస్తు దోషము, నరదృష్టి, తంత్రదృష్టి, తాంత్రిక దృష్టి సకల దోషాలు తొలగిపోయి ఐశ్వర్యాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడు అని చెప్పి కూడా గమనించగలగాలి. విశేషమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో మార్గశీర్ష మాస శుద్ధ శుక్లపక్షంలో అందరికీ ఐశ్వర్యం ప్రసాదించాలని మనం కూడా ఒకసారి మనసారా కోరుకుందాం. అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరము, పుట్టిన సమయాన్ని వ్రాసి పంపించినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గ్రహ గమనాల్ని చెప్తూ అలాగనే రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో ఉండబడినటువంటి స్వల్పమైనటువంటి అడ్డంకులను తొలగించుకుందాం, ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతాము అనేటువంటిది విన్నపం. కనుక ఈ కింది నెంబరు సంప్రదించి వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ ఈ యొక్క కార్తీక మాసంలో మార్గశీర్ష మాసంలో అద్భుతమైన ఇంకనూ విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను కాళభైరవ స్వామి వారికి అక్షయ పాత్ర అంటారు. అంటే అక్షయము అనగా నశించబడనటువంటిది. అలాగే మనము ఇంట్లో పెట్టుకొని, పూజామందిరంలో పెట్టుకొని, అంటే వ్యాపార సంస్థలో పెట్టుకొని ఇలా ఒకసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది. ఓం కాళభైరవాయ నమః, ఓం కాళభైరవాయ నమః, ఓం కాళభైరవాయ నమః, అనే మంత్రాన్ని ఉచ్చరింపచేస్తూ పన్నెండు సార్లు అలా తిప్పడం వలన సంపూర్ణమైనటువంటి గృహంలో ఉండబడినటువంటి జాతకంలో ఉండబడిన దోషము, వాస్తు దృష్టి, సకల దోషాలు తొలగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి. అందరికీ శుభం, జయం, ఐశ్వర్యం, ఆనందాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా మహాదేవుని కోరుకుందాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మన్మహాదేవాయ నమో నమః. హరి ఓం. మహాదేవుడి యొక్క ఆశీస్సుల వల్ల నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుందాం. శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.